ప్రార్థన సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకై కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయములో నుండి 14వ వచనం చదువుకుందాం. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ భక్తి జీవితములో మన విశ్వాస జీవితాన్ని కలిగి ముందుకు సాగుటలో, అనగా రక్షణలో ఎదుగుటలో ఏమండి మనకు ఉండవలసిన ఒక ముఖ్యమైన లక్షణం, అనగా మన భక్తి జీవితములో మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగుటలో, రక్షణ ఆనందము కలిగి ముందుకు నడిపించబడుటలో మనకు ఉండవలసిన ఒక లక్షణం ఏమిటంటే ప్రేమ కలిగి ఉండుట. ప్రేమ అనేది లేకుండా మనం ఏది చేసినా అది ఫలించదు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు ఏమని తెలియజేస్తాడంటే, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. అంటే మనం ఏ కార్యం చేసినా దానికి ఏం తగిలించాలి? ప్రేమ. అంటే ఏమి మనం కలిగి ఉండాలి? ప్రేమ. సువార్త చేయి ప్రేమతోటి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అంటాడు ఎఫెసీ సంఘములో పౌలు భక్తుడు. అలాగే దేవుని పరిచర్య, మందిర పరిచర్య చేయి ప్రేమతోటే. అలాగే బీదలకు సహాయం చేయి ప్రేమతోటే. ఏమండి అంటే ఆ సహాయము చేసిన ప్రేమతోటే. ప్రతి విషయములో ప్రేమ. సువార్త ప్రకటించిన ప్రేమ ఉండాలి, ఏమండి మందిర పరిచర్య చేసిన ప్రేమ ఉండాలి, దేవునికి కానుకలు అర్పించిన ప్రేమతోటే, ఎవరికైనా బీదలకు సహాయం చేసిన ప్రేమ, ఎవరినైనా ఆదరించిన ప్రేమతోటే హక్కుని చేర్చుకోవాలి. అంటే ఏ విషయంలోనైనా ప్రేమ అనేది ఉండాలి. ఉదాహరణకు మనం ఏ వంటకము చేసినా రుచికరముగా ఉండాలంటే అందులో ఉప్పు వాడాలి. అంటే ఏ కూర చేసినా, ఏ పదార్థం చేసినా వంటకములో అది రుచిని కలిగి ఉండాలంటే తప్పకుండా అందులో ఉప్పు వేస్తాం. ఏ కూర అయినా కానీ, ఏ పదార్థమైనా కానీ దాన్ని బట్టి రుచి కలుగుతుంది. అలాగుననే ప్రతి పనిలో కూడా, సువార్తే కానీ, కానుక చెట్లో కానీ, పరిచర్య చేయట్లో కానీ, ప్రార్థన చేయట్లో కానీ, ఎందులోనైనా మనం కలిగి ఉండవలసిన లక్షణం ఏమిటంటే ప్రేమ అనే గుణాన్ని మనం కలిగి ఉంటే, ప్రేమ అనే తత్వాన్ని మనం కలిగి ఉంటే మనం చేసే ప్రతి కార్యము ఫలిస్తుంది. అందుకని ఈ మాట చెప్తున్నాడు, మీరు చేయు కార్యములన్నీ అన్నారు. ఎలా చేయాలి? ప్రేమతో.
ప్రేమతో చేసినప్పుడు ఆ కార్యములో సంతోషం ఉంటుంది, ఆ పనిలో ఆనందం ఉంటుంది. సువార్త ప్రకటిస్తున్నాం అంటే అనేక విషయాలలో కొన్ని కొన్ని అవమానాలు ఎందరో బాధ ఎదురైనా సువార్త చెప్పడంలో ఒక రకమైన ఆనందం ఉంటుంది. ఏంటంటే మనం ప్రేమతో చేసినప్పుడు కష్టాలు ఎదురైనా, బాధ ఎదురైనా కానీ, అలాగే ఏదైనా ఒకరికి సహాయం చేస్తున్నప్పుడు ప్రేమతో చేసినప్పుడు అందులో తృప్తి, సంతోషం ఉంటుంది. దేవుని పని ఇది అని, మందిర పరిచర్య ఇది దేవునిదని ప్రతిష్ఠించుకుని మనం చేస్తున్నప్పుడు అందులో ప్రేమ కనపరిస్తే ప్రతిఫలం దక్కుతుంది. కనుక దేవుని బిడ్డలారా, మనం ప్రార్థించినా కానీ అందులో ప్రేమను కలుపుకోవాలి. సువార్త ప్రకటించిన ప్రేమనే కలుపుకోవాలి. ఎవరికైనా బీదలకు సహాయం చేసినా, ఎవరినైనా ఆదరించినా, మందిరములో జరిగే ప్రతి విషయములో కూడా ప్రేమ అనే తత్వము, అనే గుణం మనలో కలిగి ఉండగలిగితే మనం చేసే ప్రతి పనిలో, మనం చేసే ప్రతి కార్యములో ఆ ఫలాన్ని మనం చూడగలుగుతాం, దేవుని నామాన్ని ఘనపరచగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తానంటే, కొన్నిసార్లు కొన్ని పనులు చేస్తాం కానీ ఇష్టంగా చేయము, ప్రేమతో చేయము, విసుక్కుంటూనో సనుక్కుంటూనో బాధపడుతూనో. కానుకలు ఇచ్చే విషయంలో కొన్నిసార్లు సంతోషం అనిపించదు, ప్రేమ కనబడదు, ఒక రకమైన బాధ కనబడుతుంటుంది, సనుక్కుంటూ కనబడుతుంటుంది. అలాగే సువార్త విషయంలో కూడా ఒక్కోసారి ఒక ఇబ్బంది అనేది కనబడుతుంది, అందులో ప్రేమ కనబడుతుంది. ఇలా కొన్ని కార్యాలు చేస్తాము, కానుక ఇచ్చడం చేస్తాము, సువార్తలు చేస్తాం, ప్రార్థన చేస్తాం, కానీ కొన్నిసార్లు అందులో ప్రేమ అనేది కనబడక ఆ ఫలాన్ని మనం పొందలేకపోతున్నాం. కనుక ఈ సందేశం వింటున్నవారు ఒకసారి ఆలోచించండి. క్రైస్తవ భక్తి జీవితములో, అనగా క్రైస్తవునిగా మనం జీవించుటలో, రక్షణ పొందిన మన బ్రతుకులో, రక్షణ ఆనందముతో నింపబడి ఎదుగుటలో మనకు ఉండవలసిన ముఖ్యమైన గుణము, లక్షణము ఏదయ్యా అంటే ప్రేమ. ప్రేమ అనే తత్వాన్ని మనం కలిగి ఉండాలి. ఒక షర్ట్ ధరించినట్లుగా ప్రేమనే మనం ధరించాలని, అలాగ మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోగలిగితే తప్పకుండా దేవుని కార్యాన్ని చూడగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్నవారు ఆలోచించండి. సువార్త ప్రకటిస్తున్నావా? ప్రేమతోనే చెప్పు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్నాడు. దేవునికి కానుకలు ఇస్తున్నావా అంటే మందిర పరిచర్యకు, దేవుని కార్యాలకు ఏమండి కానుకలు ఇస్తున్నావా? ప్రేమతోనే ఇవ్వు. బీదలకు ఎవరికైనా సహాయం చేస్తున్నావా? ప్రేమతోనే చేయి. మందిరములో ఉండే పరిచర్య చేస్తున్నావా? ప్రేమతోనే చేయి. ఎప్పుడైతే నువ్వు అలా చేయగలుగుతావు, ఎప్పుడైతే నువ్వు అలా దేవుని పనిలో ఉండగలుగుతావు, ఎప్పుడైతే నువ్వు సువార్త అలా ప్రకటిస్తావు, ఎప్పుడైతే నువ్వు కానుకలు ఇవ్వగలుగుతావు, తప్పకుండా దేవుని యొక్క కార్యాన్ని, అంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుడిచ్చే ప్రతిఫలాన్ని నువ్వు పొందగలుగుతావు. కనుక ఈ సందేశం వారు ఆలోచించి అలాగ మనం ఒక తీర్మానం తీసుకొని ఇక మీదట ప్రతి పనిలో ఒకవేళ ఎంతవరకు అన్ని విషయాల్లో మనం అలాగే ప్రేమతో చేస్తే ఇంకా సంతోషమే. కానీ ఆ ప్రేమ కనబడకుండా మనం చేస్తే ఈ రోజు నుంచి మనం ఒక తీర్మానం తీసుకొని ప్రేమతో చేయటానికే మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య ఆశ్చర్యకరుడా, మేము ఏ పని చేసినా అందులో ప్రేమ అనేది ఇమిడి ఉండాలని తెలియపరిచావు. ఈ సందేశం నాలుమాల ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.